Hello friends, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో అమ్మవారికి చిట్టిగాజులతో మాల ఎలా కట్టాలో నేను చూపిస్తున్నానండి. అమ్మవారికి ఈ చిట్టిగాజులు అంటే ఎంతో ఇష్టం. ఈ మాలని ఎవరైనా చాలా సులువుగా కట్టుకోవచ్చు. ఇందుకోసం చిట్టిగాజులను తీసుకోవాలి. ఈ చిట్టిగాజులు మనకు బంచెస్ లాగా దొరుకుతాయి. నేను ఇక్కడ ఎల్లో రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాను. ఈ గాజుల్ని కట్టడానికి మందంగా ఉన్న ఏ దారమైనా తీసుకోవచ్చు, ఉలన్తో కూడా కట్టచ్చు. ఇక్కడ నేను ఉలన్ తీసుకుంటున్నాను. ఉలన్ థ్రెడ్ కొద్దిగా ఎక్కువ లెంత్గానే తీసుకోవాలి. ఇప్పుడు ఒక గాజుని తీసుకొని ఇలా రెండుసార్లు గట్టిగా ముడి వేసుకోవాలి. ఇలా టైట్గా ముడి వేసుకున్న తర్వాత ఇంకొక బ్యాంగిల్ తీసుకొని ఉలన్ థ్రెడ్ని వెనక నుంచి ఇలా లోపలికి తీసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి టర్న్ చేసి థ్రెడ్ని ఇలా తీసేసుకున్న తర్వాత బ్యాంగిల్ని గట్టిగా పట్టుకొని థ్రెడ్ని లాగితే నాట్ లాగా పడిపోతుంది. చూశారు కదా, స్లోగా ఇలాగే చేస్తూ ఉంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. వీడియోలో చూపించిన విధంగా కట్టుకోవాలి. ఈ మాల కట్టడానికి నీడిల్తో కూడా అవసరం లేదు, ఇలాగే మనం ఉలన్ థ్రెడ్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టు స్లోగా ట్రై చేసి చూడండి, మీరు ఈజీగా కట్టేయచ్చు. ఇలా ఒక గాజులోంచి థ్రెడ్ ఇలా బయటికి తీసి గాజుని టైట్గా లాగితే నాట్ లాగా వచ్చేస్తుంది. శ్రావణ మాసంలో ఈ చిట్టి గాజులతో మాల చేసి అమ్మవారికి వేయండి, చాలా మంచిది. ఈ మాల అల్లడానికి టూత్ పిక్, నీడిల్ ఇలాంటివేమీ అవసరం లేదు. బిగినర్స్ ఎవరైనా ఇలా ట్రై చేయొచ్చు. ఈ దండ కొలత అనేది మనం ఫోటోకి కానీ లేదా అమ్మవారి ప్రతిమకు కానీ కొద్దిగా ఎక్కువగా లెంత్ ఉండేలాగా ఉల్లన్ని తీసుకోవాలి. ఈ గాజుల మాల అల్లేటప్పుడు నాట్స్ అన్నీ వేయడం వల్ల లెంత్ తగ్గుతుంది. సో ముందుగానే ఎక్కువ లెంత్గా థ్రెడ్ని తీసుకుంటే సరిపోతుంది. ఈ చిట్టి గాజులు ఎక్కడ క్రాక్స్ లేకుండా ఉండే వాటితో మాత్రమే మాలని కట్టాలి. మ్యాక్సిమం వీటికి పగుళ్ళేమీ ఉండవు. అదే పెద్ద గాజులకైతే మనం చూసుకుంటూ కట్టుకోవాలి.
చూసారు కదా, మనకు కావాల్సినంత లెంత్లో మాలని ఈ విధంగా కట్టేసుకోవాలి. ఈ మాల కట్టేటప్పుడు స్టార్టింగ్ గాజుకి ముడి వేసుకొని కట్టుకోవాలి. అలాగే ఎండింగ్ గాజుకి కూడా ముడి వేసుకోవాలి, లేదంటే ఓపెన్ అయిపోయి గాజులు కింద పడిపోతాయి. లాస్ట్ గాజుకి ముడి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్లో థ్రెడ్ని ఇలా రెండుసార్లు ముడి వేసేసుకోవాలి. అంతే, మన చిట్టి గాజుల మాల రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో ముచ్చటగా ఉండే చిట్టి గాజుల మాల తయారైపోయింది. ఈ చిట్టి గాజుల మాలని ఏదైనా పండగ రోజుల్లో కానీ ముఖ్యమైన రోజుల్లో కానీ ఇలా మాల కట్టి అమ్మవారికి వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా మందికి రీచ్ వెళ్తుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.